నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని అక్టోబర్ ఒకటిన అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినూత కోట పట్టణంలోని అమ్మ ఆశ్రమంలోని వృద్ధ మహిళలకి చీరలు వితరణ చేయడం జరిగింది. అలాగే అల్పాహారం అందించడం జరిగింది. ఈ సందర్భంగా వినూత కోట మాట్లాడుతూ ఎంతో మంది వృద్ధులకు ఆశ్రయం కల్పించి ఆదుకుంటున్న అమ్మ ఆశ్రమం నడుపుతున్న భూదేవి గారిని అభినందించి ప్రతి శుభ సందర్భంలో సేవా కార్యక్రమాలు అమ్మ ఆశ్రమంలో నిర్వహించడం సంతోషంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
వండుకోకుండా ముందుగా వెళ్ళిపోతుంటే నేనేం చేయాలి తల్లి? నా బిడ్డకి నేనేం చేయాలి?
రండి, నిలబడు. ఇటు రండి దగ్గర.
అమ్మగారు ఉండారు.
మీకు మళ్ళీ పెట్టియండి.
సరే ఓకే ఓకే, పదమ్మ పద పద. నేను తిరుగు
మీకు అందరికీ చీరలు తెచ్చాము, శారీ.
నేరు కదా, నేరు రామే. నాకు చిన్న కోరిక, మీరే చెప్తారు. ఇరవై ఐదో సంవత్సరం పూర్తయితే జ్యోతిరా సుగుణారా దమ్ము బెడ్ రేటింగ్కి నేను కట్టుకున్నాను.
తెచ్చాము.